హాయ్ అండి, welcome back. ఈరోజు ఇంకొక రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు నేను చేయబోయే recipe Andhra special fish curry అండి. ఈ ఆంధ్ర స్పెషల్ fish curry చాలా తక్కువ టైంలోనే చాలా టేస్టీగా ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఒకసారి మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలాగొచ్చిందనేది నాకు ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఎవరైతే కొత్త వారు చూస్తున్నారో నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే ఈ fish curry చూద్దాం రండి. ముందుగా ఇక్కడ నేను 700 గ్రాముల వరకు చేపల్ని ఈ విధంగా ముక్కలు కట్ చేసి శుభ్రంగా 2 నుంచి 3 సార్లు కడిగి తీసుకున్నాను. ఇక్కడ నేను కర్రీ చేస్తున్నాను కాబట్టి హెడ్ అనేది తీసుకున్నాను, చేపల హెడ్ అనేది. ఇందులో ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు కారం, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇవన్నిటిని బాగా కలుపుకోవాలి. చేప ముక్కల్ని ఈ కారం, పసుపు అలాగే సాల్ట్ కూడా మొత్తం బాగా పట్టించినట్టు బాగా కలుపుకొని ఒక 15 నిమిషాల వరకు మ్యారినేట్ చేసుకోవాలి. ఫిష్ అనేది ఈ విధంగా ముందే ఉప్పు కారం వేసుకొని మ్యారినేట్ చేసుకుంటే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వేరొక గిన్నెలోని ఒక పెద్ద లెమన్ సైజ్ అంతా చింతపండుని తీసుకొని ఒక హాఫ్ గ్లాసు వాటర్ని వేసి 15 నిమిషాల వరకు నాననివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోని ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, 1.5 టీ స్పూన్ జీలకర్ర, అలాగే పావు టీ స్పూన్ వరకు మెంతులు వేసుకొని ఇవి కాస్త పౌడర్గా బ్లెండ్ చేసుకోవాలి. ఈ విధంగా పౌడర్గా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఇప్పుడు ఒక మొత్తం వెల్లుల్లిని, అంటే ఒక 12 నుంచి 14 వరకు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని మళ్ళీ ఒకసారి ఫైన్ పౌడర్గా బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, ఫైన్ పౌడర్గా అయిపోయింది కదా. ఇవి ఇప్పుడు వేరే బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే జార్లోని ఒక మీడియం సైజు టమాటాలని 3 తీసుకొని ఈ విధంగా కట్ చేసి వేసుకొని ఫైన్ పేస్ట్గా బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫైన్ పేస్ట్గా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, fish curry కాబట్టి కొంచెం ఎక్కువే ఆయిల్ పడుతుంది. ఇందులో ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఈ విధంగా సన్నంగా తరుక్కొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని పచ్చిమిరపకాయలు 2 ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ తొందరగా మగ్గడానికి ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని వేసి ఉల్లిపాయని ఒక 2 నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగా టమాటా ప్యూరీ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ టమాటా ప్యూరీ ఇందులో కలుపుకోవాలి.
మీకు ఒకవేళ చింతపండు ఎక్కువ తీసుకున్నా టమాటా మీరు తక్కువని తీసుకోవచ్చు. కాకపోతే ఈ పులుసులోని టమాటా కూడా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇందులో ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ సాల్టు, పావు టీ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. ముందు మనం చేపల్లో వేసుకున్నాం కాబట్టి ఇందులో ఇప్పుడు చూసుకొని వేసుకోవాలి. గ్రేవీకి సరిపడా, టేస్ట్కి సరిపడా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాల వరకు బాగా ఉడకనివ్వాలి. చూడండి, 5 నిమిషాలు అయితే అయిపోయింది కదా. నూనె అయితే పైకి తేలుతుంది. ఇది ఒకసారి బాగా కలుపుకొని ముందుగా బ్లెండ్ చేసి పెట్టుకున్న మసాలాని ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులో బాగా మొత్తం కలుపుకోవాలి. టమాటా ప్యూరీ అలాగే ఈ మసాలా అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మసాలా పెట్టుకొని చేస్తే ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఇందులో ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఎక్కువ మసాలా లేకుండా చక్కగా టేస్టీగా చేసుకోవచ్చు ఈ fish curry అనేది. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. ఇప్పుడు ఇది ఒకసారి కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక 3 నిమిషాల వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు 3 నిమిషాలు అయిపోయింది కదా. చూడండి, ఆయిల్ అయితే పైకి తేలుతుంది, అంటే మసాలా మొత్తానికి బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ముందుగా మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటి అనుకుంటే ఇందులో వేసుకోవాలి. కర్రీ ఎప్పుడు చేసినా సరే ఫిష్ తలని వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇవన్నిటిని వేసుకున్న తర్వాత మెల్లగా ఈ విధంగా, అంటే వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే నానబెట్టుకున్న చింతపండు గుజ్జుని తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఫిష్ ఎప్పుడు కూడా కర్రీ చేసినప్పుడు గరిటెతోని మరీ తిప్పొద్దు. నేను వీడియోలో ఏ విధంగా చూపిస్తున్నానో ఆ విధంగా కలుపుకుంటే సరిపోద్ది. మనకి గ్రేవీ ఎంత కావాలో అంత చూసుకుంటూ వాటర్ అనేది వేసుకొని గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. మీకు ఇంకొక కొంచెం ఎక్కువ కావాలంటే ఇంకొక హాఫ్ గ్లాస్ కానీ గ్లాస్ కానీ వాటర్ వేసుకోండి. అలాగే ఇందులోనే ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు కొత్తిమీర తరుగుని వేసుకోవాలి. వేసుకొని ఇది బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నాకు ఇంకొంచెము పులుసు ఎక్కువ కావాలని చెప్పి నేను ఇంకో హాఫ్ గ్లాసు వాటర్ని ఇందులో యాడ్ చేసుకున్నాను. మీకు చూసుకుంటూ మీకు గ్రేవీ ఎంత కావాలో అంత చూసుకొని వేసుకోండి. ఈ స్టేజ్లోనే సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఇప్పుడు ఈ కర్రీని ఒక 15 నిమిషాల వరకు ఉడకనివ్వాలి.
ఇప్పుడైతే 15 నిమిషాలు అయిపోయింది కదా, కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. చివరిగా ఇందులో ఇక్కడ నేను home made garam masala half teaspoon వేస్తున్నాను. ఈ హోమ్ మేడ్ గరం మసాలా నేను వీడియో లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీరు వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు కొత్తిమీర తరుగుని వేసి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. వేడివేడి ఆంధ్ర స్టైల్లోని fish curry అయితే రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలాగొచ్చిందనేది నాకు ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే, కొత్త వారు ఎవరైనా నా ఛానల్ చూసినట్లయితే నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలకి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టిన ప్రతి ఒక్క రెసిపీ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. ఇప్పుడైతే మళ్ళీ ఇంకొక వీడియోతో, మళ్ళీ ఇంకొక రెసిపీతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.